కాకినాడ జిల్లా జగ్గంపేటలోని కాపు సామాజిక భవనంలో జగ్గంపేట బ్లాక్ వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ఆత్మ కమిటీ చైర్మన్ పైడిపల్ల సూరిబాబు, 24 మంది కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ పైడిపల్ల సూరిబాబు 24 మంది కమిటీ సభ్యులతో జగ్గంపేట వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు జి శ్రీనివాస్ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన చైర్మన్ పైడిపల్ల సూరిబాబును 24 మంది కమిటీ సభ్యులను ఎమ్మెల్యేలు నెహ్రూ, సత్యప్రభ, నవీన్, జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గంలోని జగ్గంపేట, గండేపల్లి, ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఏలేశ్వరం, ప్రత్తిపాడు మండలాలకు సంబంధించి ఆత్మ కమిటీకి నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఆత్మ కమిటీ చైర్మన్ సూరిబాబు సభ్యులు కలిసి రైతులకు అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తూ ఆత్మ కమిటీని మరింత బలోపేతం చేయాలని కోరారు. వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ నూతన కమిటీ ఆధ్వర్యంలో 5 డిపార్ట్మెంట్లు మీ సంస్థకు అనుబంధ సంస్థలుగా పనిచేస్తాయని, ఆ సంస్థల ద్వారా రైతులకు అన్ని రకాల ఆధునిక వ్యవసాయ పద్ధతులు, భూసార పరీక్షలు, లాభసాటి వ్యవసాయం కావలసిన అన్ని రకాల యాజమాన్య పద్ధతుల ద్వారా రైతులకు మేలు చేసే విధంగా పనిచేయాలని, ప్రతి నెల సమావేశం ఏర్పాటు చేసుకుని రైతులకు అన్ని వేళలా అందుబాటులో ఉండే విధంగా పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అడప భరత్, కొమ్ముల కన్నబాబు, ఎస్వీఎస్ అప్పలరాజు, కోర్పుల చేదోర, జీను మణిబాబు, కొత్త కొండబాబు, తోట రవి, పోతుల మోహన్ రావు, వీరంరెడ్డి కాశీబాబు, పిల్లా చంటిబాబు, కుంచే రాస, అడబాల భాస్కర్ రావు, జంపన సీతారామచంద్రవర్మ, అడబాల వెంకటేశ్వరరావు, యాల్లా జగదీష్, జ్యోతుల పెదబాబు, కందుల చిట్టిబాబు, కత్తిపూడి బాబీ, జగ్గంపేట నియోజకవర్గం, ప్రత్తిపాడు నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆత్మ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం దీనికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, నాకు మనవరాలు సత్యప్రభ గారికి, అలాగే పెద్దలు రచయితలు గారు, అప్పలరాజు గారు, ఏఎంసీ చైర్మన్ కన్నబాబు గారు, భరత్ బాబు గారు, ఇద్దరు బాబులే. అలాగే వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ ఏ ఒక్క పేరు మర్చిపోయిన ప్రమాదం. అందుకని అందరికీ ముఖ్యంగా మేము ఈ డయాస్ మీద ఉండడానికి, ఈ స్థాయిలో ఉండడానికి ముఖ్య కారకులైనటువంటి మీ అందరికీ, సోదరులకి సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా సోదరులు, పత్రికా సోదరులు, వీళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈనాడు బాధ్యతలు తీసుకుంటున్నటువంటి ఒక రైతాంగ అవసరాల కోసం కేంద్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి పెట్టినటువంటి ఒక నూతన వ్యవస్థ ఇది. 2014లో ఈ వ్యవస్థని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టడం జరిగింది. దీనికి రెండోసారి మనం తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి ప్రభుత్వం, ఈనాడు కూటమి ప్రభుత్వం తరఫున ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి చైర్మన్ సూరిబాబు గారు, అలాగే 24 మంది సభ్యులకి, ఎక్స్ అఫీషియో మెంబర్స్కి అందరికీ కూడా నా శుభాశీస్సులు అందిస్తున్నాను.
ముఖ్య అతిథిగా విచ్చేసి వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు జగ్గంపేట శాసనసభ్యులు తాతయ్య గారు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి, కూటమి పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం చేయబోతున్న ఈ జగ్గంపేట జోన్ ఆత్మా కమిటీ చైర్మన్ అయినటువంటి పెద్దలు పైడిపాల సూరిబాబు గారికి, అదేవిధంగా పాలకవర్గ సభ్యులు, రెండు నియోజకవర్గాలకి చెందిన పాలకవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. మీ జగ్గంపేట నియోజకవర్గంలో రెండు మండలాలు, మా నియోజకవర్గంలో ఏలేశ్వరం, ప్రత్తిపాడు మండలాలు కలిపి ఒక జోన్గా ఈ ఆత్మా కమిటీ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి వర్గానికి కట్టుబడి రెండు నియోజకవర్గాల్లో కూడా కూటమి నాయకులందరికీ కూడా సరిపడా మహిళలకు, అన్ని వర్గాల వారికి ఎక్కడా ఎటువంటి పొరపాటు లేకుండా ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మా కమిటీ అనేది ఈ సభ్యులకి నేను ఈ సందర్భంగా ప్రత్యేకించి తెలియజేయాల్సింది ఆత్మా కమిటీలు. ఎందుకంటే ఈ రెండు నియోజకవర్గాలు కూడా ఎక్కువగా వ్యవసాయ ఆధారిత ప్రాంతాలు. వ్యవసాయానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు అయితేనే ఈ కమిటీ సభ్యుల యొక్క బాధ్యత అన్నది రైతుల కష్టాలని నష్టాలని తెలుసుకుంటూ ఈ కొత్తగా ఏవైతే ఈ సాంకేతిక టెక్నాలజీస్ వచ్చినాయో వారికి అవగాహన కల్పించడంలో అయితేనే, రైతులకి శిక్షణ కల్పించడంలో అయితేనే, ఈ వ్యవసాయంలో వస్తున్న మార్పులు తెలియజేయడం అయితేనే, వీటన్నిటినీ కూడా ప్రతి రైతు దగ్గరికి తీసుకువెళ్ళగలగాలి. రైతులకు ఒక శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడంలో మీ వంతు బాధ్యత నిర్వర్తించాలి. అదేవిధంగా రైతులకి ఎప్పుడు ఈ వాతావరణ మార్పులైతేనే, ఈ టెక్నాలజీ అయితేనే, వీటన్నిటిని గురించి కూడా వారికి అందుబాటులోకి తెలియజేయాలని సందర్భంగా వారికి తెలియజేసుకుంటూ.